Hi friends, welcome back to our channel Sunitha simple rangoli. వాళ్ళ వీడియో వచ్చేసి బ్లాక్ గ్రేప్స్ జ్యూస్ అండి. ఇదైతే విడిగా తినాలంటే పిల్లలకైనా పెద్దలకైనా తినలేరు, పుల్లగా ఉంటుంది కాబట్టి జ్యూస్ చేసి ఇచ్చారంటే చాలా బాగుంటుంది. దీంట్లో సి విటమిన్ ఉంటుంది, మళ్ళీ బ్లడ్ కూడా బాగా వస్తుందండి. అందువల్ల పిల్లలకైనా పెద్దలైనా 2 డేస్కి ఒకసారి అయినా తీసుకోవచ్చు. ఇంకా లేడీస్ అయితే నెలసరి అయిపోయిన తర్వాత చాలా నీరసంగా మనకి బ్లడ్ అనేది లాస్ అవుతుంది కాబట్టి వాళ్ళైతే నెలలో 4 డే నెలసరి వచ్చిన తర్వాత వరుసగా 4 డేస్ 5 డేస్ తీసుకున్నారంటే నీరసం తగ్గిపోయి చాలా హుషారుగా ఉంటారండి. నేనైతే నెల తర్వాత 4 డేస్ వరుసగా తీసుకుంటానండి. నాకైతే 100% బాగా రిజల్ట్ బాగా వచ్చింది. అందువల్ల కొంతమందికైనా ఉపయోగపడిద్దని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను. ఇట్లా ఏంటంటే ఇవి పుల్లగా ఉంటాయి కదా, దానివల్ల మనం పంచదార వేసుకోకుండా తేనె వేసుకోవచ్చు. పంచదార ఏంటంటే హెల్త్ మంచిది కాబట్టి తేనె వేసుకున్నామంటే అది కూడా ఐరన్ కాబట్టి మంచిది. దీంట్లో మనకి ఇంకోటి ఏంటంటే సి విటమిన్ ఉంటుంది కాబట్టి సి విటమిన్ ఉంటుంది. మళ్ళీ ప్లస్ మనకి బ్లాక్ గ్రేప్స్ అనేది బ్లడ్ ఎక్కువగా వస్తుందండి. రెండింటికి యూజ్ అయ్యిద్ది కాబట్టి లేడీస్కి అనేది చాలా కంపల్సరీగా తీసుకోండి. నేనైతే 100% గ్యారంటీ ఇస్తాను. నేనైతే నెలలో 4 డేస్ 5 డేస్ ఖచ్చితంగా తాగుతాను. నెల తర్వాత నీరసంగా ఇది తాగేసి 4 డేస్ తాగితే నాకైతే చాలా ఉపయోగం ఉంది. మనకి మిక్సీ వేసిన తర్వాత కూడా ఇంకా కూడా చిన్న చిన్న ఉండలు ఉంటాయండి, అవి స్పూన్తో నలిపితే పోవు. అందువల్ల చేత్తో కానీ మనం ప్రెస్ చేసామంటే లోపల ఉండలు అదంతా గుజ్జంతా వచ్చేసిద్ది, చాలా బాగుంటుంది. తేనె వేస్తే ఆ పులుపు కూడా పోయిద్ది, టేస్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.